వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే నాటక రంగంలో ఈ స్టాల్వార్డ్స్ అంటారు వీళ్ళందరినీ నాకు తెలిసి, ఇంత నిష్ణాతులైన కళామ తల్లి బిడ్డలందరికీ, అలాగే వేదిక ముందున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
సత్యనారాయణ గారు చెబుతారా? సర్పంచ్ రెడీగా ఉండండి, నెక్స్ట్ చైర్ పెట్టండి.
నాకు పెద్దగా నాటకాల గురించి వీటి గురించి పెద్దగా తెలియదు, కానీ ఎన్టీఆర్ గారు తెలిసిందే కదా అందరికీ. మన తెలుగు ఖ్యాతిని, మన తెలుగు జాతి అంతరంగాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పేరు మీదుగా ఎన్టీఆర్ కళా పరిషత్ అని స్థాపించి ప్రతి సంవత్సరం ప్రేక్షకుల్ని పెంచుకుంటూ వెళ్తున్న ఈ నాటకాల ఉత్సవానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తూ, అలాగే మేము యూజువల్గా డాక్టర్స్ని మా పరిభాషలో దీన్ని, ఈ నాటకాన్ని ఇంతమంది వచ్చి ఎంజాయ్ చేస్తూ ఇదొక మహత్కార్యంగా చేయటాన్ని అడిక్షన్ అంటాము. యూజువల్గా మేము ఎంతోమంది వేరే అదర్ పేషెంట్స్ని చూస్తూ ఉంటాం. ఆ అడిక్షన్ అనేది చెడు పదమే కాకుండా మంచి పదం. అడిక్షన్ అనేది ఒక మంచి కార్యానికి ఉపయోగిస్తే అది ఎంత సత్ఫలితాన్ని ఇస్తుందో ఈ నాటక రంగాన్ని కానీ ఈ నాటకాల ఉత్సవాన్ని చూస్తే అర్థమవుతుంది. అంత పట్టుదల, అంత ఇది లేకపోతే ఇంత సక్సెస్ఫుల్గా దీన్ని రన్ చేయగలుగుతారని నేను అనుకోను. దీని అంతటికీ కారణమైన మా బాబాయ్ నడిపల్లి వెంకటేశ్వర బాబాయ్కి, అలాగే సత్యం బాబాయ్కి, అలాగే మధు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే ముందు ముందు కూడా ఇలాంటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you.
Thank you sir, thank you very much. ఇప్పుడు పరిషత్ అధ్యక్షులు బండారుపల్లి సత్యనారాయణ గారి స్పందన.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న అనేక రంగాల్లో నిష్ణాతులైనటువంటి అందరికీ సాతులూరు నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్తు తరపున అభినందనలు. ఎంతో ఉత్సాహంగా ఎన్నో పనులున్నప్పటికీ ఈ కార్యక్రమానికి విచ్చేసి సాతులూరు గ్రామమే కాదు పరిసర గ్రామాల ప్రజలు కూడా వచ్చి ఈ నాటక కళా పరిషత్తులో సపోర్ట్ చేస్తూ దీనికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ తరపున.
కార్యవర్గ సభ్యులు చెప్పండి. 8:20 8:20.
గుంటూరు జిల్లానే కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో అనేక ప్రాంతాల నుండి ఈ రోజున ఈ కళాకారులు ఇక్కడికి వచ్చి ఈ పోటీల్లో, జాతీయ స్థాయి పోటీల్లో ప్రదర్శనలో పాల్గొంటూ ఉన్నారు. చాలామంది అనుకుంటూ ఉంటారు వీళ్ళు డబ్బుల కోసం ఈ యొక్క నాటకాలు ప్రదర్శిస్తున్నారు అనుకుంటాం. నేను కూడా ఈ మధ్యకాలం వరకు ఈ కళా పరిషత్ పెట్టేంత వరకు అలాంటి ఊహలో ఉండేవాడిని. కానీ వీళ్ళందరూ ప్రొఫెషనల్స్, అనేకమైన ఉన్నత ఉద్యోగాల్లో ఉద్యోగాలు చేస్తూ ఇది ఒక ప్రవృత్తిగా ఆ నాటకం మీద ఉన్నటువంటి మమకారంతో దాన్ని బ్రతికించాలనేటువంటి ఒక ఆశయంతో ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి వరంగల్ నుంచి, హైదరాబాద్ నుంచి, శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి కళని ప్రదర్శిస్తున్నారంటే దానికి డబ్బుతో పని లేదు. వాళ్ళు వచ్చి ఒక నాటకం ఆడడానికి సుమారుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఒక నాటకానికి నాటక కళా పరిషత్తు ఇచ్చేది సుమారు 20 నుంచి 25,000 ఇస్తూ ఉంటుంది. ప్రైజులు, బహుమతులు వస్తే అదనంగా వస్తాయి. అంటే దీనిలో ప్రదర్శించే వాళ్ళకి లాభమా నష్టమా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి మనం ప్రేక్షకులుగా ఇటువంటి కళా పరిషత్తుల్ని ఆదరించాలి. అనేక మంది దాతలు ముందుకు రావాలి. నేను రాత్రే చెప్పాను, దీన్ని నడిపించడానికి ధైర్యం కావాలి, డబ్బు కావాలి. ఆ ధైర్యాన్ని ఇవ్వాలంటే ప్రజలుగా మనం ఇవ్వాలి, ప్రేక్షకులుగా. డబ్బు అంటే అనేక మంది దాతలు ముందుకు రావాలి. మరి ఇప్పుడే చెప్పాడు మన డాక్టర్ సాతులూరు గ్రామానికి చెందినటువంటి నరాల స్పెషలిస్ట్ డాక్టర్ శరత్ చంద్ర, ఎప్పుడూ నేను వెన్నుదన్నుగా ఉంటాను అని. అలాంటి స్ఫూర్తిని అనేక మంది ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఇది 10 కాలాల పాటు ఉంటుంది. భవిష్యత్తు తరాలకి మన యొక్క సంస్కృతి, నాటకాల రూపంలో మన సంస్కృతి ఏంటో ప్రపంచానికి తెలుస్తుంది, మన పిల్లలకి తెలుస్తుంది. అటువంటి కళాకారుడు, యుగ పురుషుడు, తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగువారి ఆత్మాభిమానం ఢిల్లీ వీధుల్లో, ఢిల్లీ పీఠం దగ్గర తాకట్టు పెట్టినప్పుడు ఆ యొక్క ఆత్మాభిమానాన్ని కాపాడడానికి అవతరించినటువంటి, పుట్టినటువంటి యుగ పురుషుడే నందమూరి తారక రామారావు గారు. వారు జయంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. 102వ పుట్టినరోజు అన్న నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ, ఎందుకు ఆయన్ని స్మరించుకుంటూ ఈ యొక్క కళా పరిషత్తుకి ఆ పేరే పెట్టాల్సి వచ్చిందంటే, పేదవాడి మనుగడ ఈ సమాజంలో దుర్భరం అవుతున్న సందర్భంలో కూడు గూడు గుడ్డ నీడ ఇవన్నీ పేదవాడికి దూరం అవుతున్నాయనేటువంటి ఒక సదుద్దేశంతో వాటిని పేదవాడికి దరి చేర్చాలి, గడపకు చేర్చాలనేటువంటి ఆకాంక్షతో అన్న నందమూరి తారక రామారావు గారు సామాజిక ఉద్యమాన్ని తీసుకొస్తూ తెలుగుదేశం అనేటువంటి పార్టీని స్థాపించి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక సంచలనంగా మారినటువంటి వ్యక్తి. అందుకనే ఆయన పేరు పెట్టుకుంటూ సాతులూరు గ్రామం ఎన్టీఆర్ని స్మరించుకుంటూ నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్ పేరు పెట్టుకుంది. ఈ గ్రామంలో అనేక మంది అనేక వృత్తుల్లో మన నర్రా శ్రీనివాస్ హైకోర్టు లాయర్గా సాతులూరుకి పేరు తీసుకొస్తా ఉంటే, నడింపల్లి వెంకటేశ్వరరావు గారు కళా పరిషత్ స్థాపించి సాతులూరుకి పేరు తీసుకొస్తా ఉంటే, ఒక పక్కన నలభై శరత్చంద్ర గుంటూరులో హాస్పిటల్ పెట్టి సాతులూరుకి పేరు తీసుకొచ్చారు. గతంలో తీసుకుంటే ఎన్టీఆర్ ఏఎన్ఆర్లుగా ఏదు వెంకటేశ్వర గారు, కెల్లంపల్లి జగన్నాథం గారు ఎద్దుల పందాలు ప్రదర్శించి నిర్వహించి ఈ గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఈ గ్రామానికి పేరు తెస్తూ ఉన్నారు. మరి ఇటువంటి కళా పరిషత్తుని రాబోయే రోజుల్లో మనందరం వెనక అండగా ఉండి ప్రోత్సహించాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటూ వినవించుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ NTR. Thank you.
Thank you sir. ఇప్పుడు రామరాజు శ్రీనివాస.